రైతుల సమస్యలపై జేడీని నిలదీసిన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్. రైతులు పడుతున్న కష్టాలపై వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ వరలక్ష్మిని నిలదీశారు. గురువారం కలెక్టరేట్లోని జేడీ ఛాంబర్లో ఆయన మాట్లాడారు. రైతులు ఎండనక వాననక ఆరుగాలం కష్టపడి పనిచేస్తే ఆ కష్టాన్ని అధికారులు గుర్తించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కందులకు గిట్టుబాటు ధర 7,500 నిర్వహించగా వాటిని కొన్ని కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేయాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. అయితే అధికారుల నిర్లక్ష్యం కారణంగా చాలా చోట్ల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడం దురదృష్టకరమన్నారు. తక్షణమే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే దళారులు కందులను రైతుల దగ్గర అతి తక్కువ ధరకు కొనుగోలు చేసి బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారన్నారు. దీంతో రైతులకు తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉంది. అలాగే చాలా చోట్ల తెలంగాణ నుండి ఏపీకి అక్రమంగా ఎరువులు తరలిస్తున్నారు. ఎలాంటి అనుమతి లేకుండా కల్తీ ఫర్టిలైజర్స్ తరలిస్తున్నారు. ఒక కల్లూరు మండలం లక్ష్మీపురం గ్రామానికి ఖరీఫ్ రబీ సీజన్లో పదుల సంఖ్యలో లారీలు వస్తున్నాయన్నారు. దీనిపై స్పందించిన జేడీ వరలక్ష్మి మాట్లాడుతూ ఇప్పటికే కర్నూలు జిల్లాలో ప్రతి మండలంలోనూ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని ఆమె తెలిపారు. దాదాపు 27 మండలాల్లో 27 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. దీని ద్వారా 4,962 మంది రైతులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. అలాగే 218 ఆర్బీకే కేంద్రాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, ఈ కేంద్రాల ద్వారా రిజిస్టర్ కావాల్సి ఉందని ఆమె తెలిపారు. ఇప్పటికే 312 టన్నుల కందులు కొనుగోలు చేశామన్నారు. 2 కోట్ల 5 లక్షలు దీనికి గాను ఖర్చు అయిందని ఆమె తెలిపారు. 2 లక్షల మంది రైతులకు 7,500 నగదు తక్షణమే వారి ఖాతాల్లో జమ అయిందని తెలిపారు. కల్లూరు మండలంలో కూడా కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి కందులు కొనుగోలు చేస్తామని జేడీ వరలక్ష్మి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నకిలీ ఎరువులను కూడా అరికట్టండి అంటూ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ డిమాండ్ చేశారు. వాటి వల్ల రైతుకు తీరని నష్టం జరుగుతోందని, తక్షణమే ఈ నకిలీ ఎరువులు ఎవరైతే సరఫరా చేస్తున్నారో వారిపైన విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. సంబంధిత శాఖ అధికారులను పిలిపించి ఈ నకిలీపై విచారణ చేయవలసిందిగా ఆదేశించారు జేడీ వరలక్ష్మి.